Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
నిన్నటి దినాన్ని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనానికి బదులుగా మూడో అధ్యాయం అని చెప్పడం జరిగింది. కనుక మార్పును స్వీకరించాలని ప్రభు బట్టి కోరుతున్నా. ఈ దినాన్ని మరికొన్ని సంగతులు దేవుని యొక్క గ్రంథం ద్వారా మనం ఆలోచన చేద్దాం. పదకొండవ అధ్యాయంలో పౌలు మాట్లాడుతూ, నేను ప్రభు వలన పొందితిని, ప్రభువే నాకు వీటిని అప్పగించి ఉన్నాడు అని తనకు అప్పగించబడినటువంటి విధానము, దానిని గూర్చి బోధించేటువంటి బాధ్యత, ఆ పని విధానం అంతటిని కూడా అక్కడ వివరించి ఉండినట్లుగా మనం చూడవచ్చు. ఎందుచేత ఆయన మరలా జ్ఞాపకం చేశాడు అనే దానికి మరలా మనం నేర్చుకోవటం జరిగింది. ఆయన స్థానిక సంఘం ఏర్పాటు చేయబడినప్పుడే అన్ని విషయాలు కూడా వారికి బోధపరచబడటం జరిగింది. అయితే వారు అలాగున చేయకపోవటం వలనను, రెండవది మనుషులలో ప్రాధాన్యత క్రమాలు పెరుగుట ద్వారాను, కొంతమంది గొప్పవారుగా కొంతమంది తక్కువ వారుగా అనిపించటం వలనను, మరి కొంతమందికి కొంతమంది మరి కొంతమందికి కొంతమంది అలాగ హెచ్చు స్థితిలో ఉండినట్లుగా అగుపడుట ద్వారా ఈ దేవుని యొక్క ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన భంగపరచబడి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. అందుకని పౌలు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి వీటన్నిటిని కూడా ప్రస్తావన చేయడం జరిగింది. మీకు దేవుని యొక్క జ్ఞానం వేరు, మనుషుల యొక్క జ్ఞానం వేరే. మనం చూస్తాం కదా, మూడో అధ్యాయంలో పాడబడినటువంటి ఆ మాటలు మనం చూసినప్పుడు పౌలు ఉపయోగించిన ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనం అని. అంటే ఏంటి? నీ యొక్క సొంత ఆలోచన ప్రకారంగా దేవుని కార్యక్రమాలు చేయొద్దు అనేది అందులో ఉన్నటువంటి సారాంశం. అంటే నేను ఏదన్నా ఒక పనిని దేవుని కొరకై దేవుని నా మహిమార్థమై చేయాలనుకుంటే ఒకటికి పదిసార్లు దాన్ని గ్రంథం ద్వారా అన్ని రీతుల్లోనూ అధ్యయనం చేసి ఏది సమంజసమైనదో దాని ప్రకారంగా పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దేవుని యొక్క గ్రంథమందు రాయబడిన ప్రతిదీ కూడా ఒక క్రమ పద్ధతిలో వ్రాయబడింది కనుక దాన్ని ఆచరించే వారు కూడా అదే క్రమ పద్ధతిని అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. పౌలు యొక్క ఉద్దేశమును మనం ఆలోచన చేస్తే దేవుని కంటే మెరుగైనటువంటి ఉద్దేశములు కానీ, దేవుని కంటే మెరుగైనటువంటి మార్గము కానీ, దేవుని కంటే మెరుగైనటువంటి విధానము కానీ మనుషుల దగ్గర ఉండదు అని చెప్పడానికి పౌలు కొరింథీయులున్న సంఘమును ఉద్దేశించి ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం. వారికి రాసినటువంటి ఉత్తరంలోనే అనేకమైనటువంటి వారి లోపాలను ఎత్తి చూపుతూ దేవుని యొక్క గొప్పతనం ఏమైనదో దాన్ని వివరిస్తూనే ఉన్నాడు. ఉదాహరణకి సంఘం యొక్క అభివృద్ధి అనే దగ్గరికి అనగా మీరు వ్యక్తిగతంగా అభివృద్ధి పొందినది దేవుని వలన కానీ మీ అంతట మీరు కాదని చెప్పడం కొరకు ఆయన ఏం చెప్పి ఉన్నాడు? నాటువాడిలోనూ నీరు పోయే వారిలోనూ కూడా ఏమీ లేదు, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే అని చెప్పి దేవుని యొక్క గొప్పతనాన్ని వారికి తెలియచేయడం జరిగింది. అంటే వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు, ఉద్దేశములు దేవుని యొక్క ఉద్దేశాలకు ఉండకూడదు, ఆపాదించకూడదని ఆ వచనం యొక్క ఉద్దేశమే ఉంది. అలాగనే దాని తదుపరి మాట్లాడుతూ ఇంకా ఏం చెప్పాడంటే, ఏదైతే దేవుడు ఒక విధానమును ఏర్పాటు చేసి ఇది ఆత్మ సంబంధమైనటువంటి గురిని కలిగి ఉన్నదని చెప్పినప్పుడు భౌతిక సంబంధమైన వాటితో మనం పోల్చి సరిచూడకూడదు అని అన్నాడు. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి బంగారము కానీ, వెండి కానీ, లేదా విలువ కలిగినటువంటి రాళ్ళు కానీ, లేదా కర్ర కానీ, గడ్డి కానీ, కొయ్యకాలు కానీ, వీటి దేనితో ఏది ఏర్పాటు చేసినప్పటికీ అది దేవుని యొక్క నిబంధనకు సరికాదు అని అన్నాడు. అంటే ఎంతో విలువైన వాటితో అలంకరించబడినటువంటి నూతన విధానమును మనం దేవుని యొక్క సన్నిధికి తీసుకుని వచ్చినా అది దేవుడు ఆజ్ఞాపించినదైతే అది నిరుపయోగమే. ఇప్పుడు మనం చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, ఒక మాట్లాడే దగ్గర నుంచి వెనకాల కొంత ప్లేస్ని గ్రిల్ పెట్టో లేకపోతే పోల్స్ పెట్టో పెడుతూ ఉంటారు. ఇది వెళ్ళకూడదు, ఇది పరిశుద్ధ స్థలము అని చెప్పి అక్కడికి ఎవరిని కూడా కనీసం వెళ్ళనివ్వరు. అంటే ప్రార్థనా స్థలాలు నిర్మించినప్పుడు దీన్ని ప్రత్యేకంగా ఆలోచన చేస్తుంటారు. అయితే ఎక్కడ రాయబడి ఉంది, ఎవరి కొరకు అటు రీతిగా నిర్దేశించబడింది అనే దాని గురించి ఆలోచన చేయటం మానేసి మనకి ఇప్పుడు అది అవసరం, ఇప్పుడు మనకి ప్రజల్లో ఎంత విలువైన దానిని మేము ఖర్చు పెట్టాము, ఇంత విలువైన దానిగా మేము నిర్మాణం చేసి ఉన్నాం, ఎంత విలువైన దానిని మేము ఉంచి ఉన్నాం కాబట్టి ఇదే దేవునికి కావాల్సింది అనేటువంటి రీతిలో మనుషుడు తనకు తానుగా దేవుని ఎదుట హెచ్చించుకునేటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? దేవుడు నిర్దేశించిన దానికంటే మరొకటి శ్రేష్టమైనది కాదు అని చెప్తుంది. అంటే దేవుని కంటే గొప్పవాడు లేడు. అది ఏ రీతిగా చూసినా, వస్తు ప్రకారంగా చూసినా, నియమ ప్రకారంగా చూసినా, లేకపోతే ఇంకేదైనాను నీకు నచ్చినటువంటి విధాన కల్పనలు ఏది చూసినప్పటికీ కూడా దేవుని కంటే గొప్పది మరి లేదని పౌలు తన గ్రంథం ద్వారా నిర్దేశించి స్పష్టముగా వారికి సెలవిచ్చి మనం చూడవచ్చు. ఎందుకంటే మనకు నచ్చినట్టుగా మనం చేయటానికి వీలు పడదని చెప్పడం కొరకు ఆయన ఏం చెప్పాడు? మీరు దేవుని యొక్క ఆలయం అయి ఉన్నారు అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? నువ్వే దేవుడు, నువ్వే దేవుని యొక్క నివాస స్థలము. అనగా నువ్వు ఇంకా ఎంత నిన్ను గూర్చి నువ్వు ఎంత పవిత్రముగా నువ్వు ఉంచుకొనవలనో, నిన్ను గూర్చి నువ్వు ఆలోచన చేసి దేవునికి ఎంత ఇష్టడుగా ఉండవలనో ఆ మాటలు అక్కడ వ్రాయబడ్డాయి. అంటే ఏది కూడా దేవుని కంటే హెచ్చైనటువంటి స్థితి ఉండదు అని చెప్పడం కొరకు ఆ దేవుని యొక్క గొప్పతనమును ఆయన లేదా ఉన్నతమైనటువంటి స్థితిని దేవుని యొక్క ఆలయము మీరై ఉన్నారు అని అని చెప్పడం ద్వారా ఆయన సూచిస్తున్నాడు. అనగా నేనే దేవుని యొక్క నివాస స్థలముగా నేను ఉండబోతుంటుండగా ఇక నేను చేసేటువంటి వస్తువుల వలన ప్రయోజనమే ఉంటుంది. ఆయనకు కావాల్సింది నేనైతే, మనం చేసేటువంటి వస్తువులు కాదు ఆయనకు కావాల్సింది, మనం నిర్మాణం చేసేటువంటి స్థలాలు కాదు కావాల్సింది, లేదా మనం ఖర్చు పెట్టేటువంటి ధనము కాదు ఆయనకు కావాల్సింది. మరి ఏం కావాలంట? మనమే కావాలంట. మనమే ఆయన యొక్క నివాస స్థలముగా ఉండాలంట. మనమే ఆయన యొక్క కీర్తిని వెదజల్లే వారంగా మనం ఉండాలి అని అన్నాడు. అంటే పౌలు ఈ ప్రభు బల్లను గూర్చినటువంటి సంగతులు వారికి జ్ఞాపకం చేసినప్పుడే ఆ విషయాలన్నీ కూడా ఆయన వారికి గుర్తుండినట్లుగా తెలియచేయటం జరిగింది. మీరు ప్రభువు వలన పొందితిని అని మీకు చెప్పబడినప్పుడు, మీరు ఎలాగున చేయండి అని మీకు ఉద్దేశించబడినప్పుడు మీరు ఎలాగున చేస్తారు అని అంటే, మీరు దేవునికి ఆలయమై ఉండి చేయండి అని. అంటే మీ సొంత పెత్తనాలు చేయొద్దు, మీ సొంత ఉద్దేశాల ప్రకారంగా మీరు నడుచుకోవద్దు, మీ యొక్క ఉద్దేశంలో దేవుని యొక్క నియమాన్ని సమ్మతపరచవు గనుక నువ్వు అలాంటి పని చెయ్యొద్దు అని చెప్పడానికి ఆయన అనేకమైనటువంటి ఉదాహరణలు ఆయన వారికి అర్థమవునట్లుగా చూపించినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా తమకు తాముగా మోసపోయేటువంటి పరిస్థితి కల్పించుకోకూడదు. నేను దేవుని యొక్క ఆలయం అన్నానంటే నేనే ఆయనకు ఆలయం ఉండటం కొరకు నేనేం చేయాలని. మనం ఏం చేస్తామంటే ఒక నిర్మాణాన్ని చూసుకుని ఆ నిర్మాణాన్ని బాగుండేటట్లుగా, ఆ నిర్మాణంలో గొప్పగా ఉండేటట్లుగా, ఇది ఇక్కడ వచ్చి దేవుడు ఉంటాడండి, ఇక్కడేమో నేను కూర్చుంటాను అని ప్రాంతాలకి ప్రదేశాలకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత హృదయానికి ఇవ్వట్లేదు. హృదయంలో నువ్వు ఎంత బాగా ఉంచుకోవాలి ప్రారంభంలోనే మనం చూడడం జరిగింది. హృదయంలో వాక్యము నిలిచి ఉండకపోతే నువ్వు ఎంత దేవుణ్ణి వెంబడించుటకై నువ్వు ఎంత ప్రయాసపడినా కూడా దానివల్ల ప్రయోజనం ఉండదు. అందుచేత ఖచ్చితముగా దేవునికి నువ్వు నివాస స్థలముగా ఉండుటకై ముందు సిద్ధపరచబడాలి. ఇప్పుడు నువ్వు ఏ కార్యక్రమం చేసినా దేవుని యొక్క ఆలయము నువ్వే కాబట్టి నిన్ను నువ్వు ఒకసారి ఎంత పవిత్రంగా ఉంచుకుంటే నీవు దేవునికి నివాస స్థలం ఉండాలో ఆలోచన చేసి, ఇక నీ ద్వారా నిరూపణ చేయబడినటువంటి, రూపించబడినటువంటి, లేదా ఇంకా ఏదైనా సూచించబడినటువంటి మార్గముల జోలికి పోక నువ్వే దేవునికి సర్వస్వం సమయ సమర్పించేసుకో అని పౌలు చెప్తున్నాడు. ఇంకేం ఆలోచన చేయకు, ఆయన ఏం చెప్తే అది చేయటం వరకు నువ్వు సమర్పించేసుకో, ఆయనకి నువ్వు ఆలయం ఉండటానికి నిన్ను సమర్పించుకో అని చెప్పి తెలియజేస్తున్నాడు. ఇప్పుడు ఈ భూమి మీద జీవించేటువంటి జీవితం మనం ఉప్పొంగడానికి కాదు. ఎవరు గొప్పవాడు, ఎందుకు గొప్పవాడు, ఎలాగ గొప్పవాడు, ఈ ఈ విధానాల గురించి చర్చించుకొని మనం ఉప్పొంగడానికి సమయం కాదు ఇది. లేకపోతే కొంతమందిని ఘనపరిచి, కొంతమందిని హీనపరిచి, కొంతమందిని బాగా చూచుకుని, కొంతమందిని పట్టించుకోకుండా ఇలాంటి నీచ కార్యక్రమాలను చేయటానికి మనం ఉద్దేశించబడిన వారు కాదు. మరి ఏంటి అని అంటే దానికి చక్కగా ఒక పదం ఉపయోగించాడు. ఏమని అంటే గృహ నిర్వాహకత్వ బాధ్యత అని. గృహ నిర్వాహకత్వ బాధ్యత అంటే దేవుని యొక్క గృహము యొక్క నిర్వహణ కూర్చున్నటువంటి బాధ్యత. ఇప్పుడు దేవుని యొక్క ఆలయము నీవే అయి ఉండగా మరి ఎవరిది బాధ్యత? దాని నిర్వహణ అనగా దానికి కావలసినటువంటి సరంజ అంతా కూడా ఎవరు సిద్ధపరచాలి? నువ్వే నువ్వే ఆ యొక్క అవసరతగా మారిపోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే అంటున్నాడు, గృహ నిర్వాహకత్వ బాధ్యత నాకు అప్పగించబడింది కాబట్టి అప్పగించబడినటువంటి బాధ్యతలో నేను నమ్మకమైన పనివానిగా నేను ఉండటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది చాలా అవసరము. నమ్మకమైన పనివాడు అంటే దాని అర్థం ఏంటి? చెప్పింది చేస్తాడనా, కొత్తగా ఏదన్నా ఆలోచన చేసి చేస్తాడనా? పనివాడు ఏంటి? పనివాని యొక్క ఉద్దేశం ఏంటి? తనకు అప్పగించబడిన పని ఏదైతే పని ఉంటుందో ఆ పని ప్రకారంగా నడుచుకునేవాడే నమ్మకమైనటువంటి పనివాడు. అలా కాకుండా సొంత నిర్ణయాలు చేసుకుని సొంత విధానములను అమలు చేసుకుని నాకు ఇలా నచ్చింది అని చేసుకునేవాడు పనివాడు అవడు.
అతను పనివాడు కాడు. ఇప్పుడు మనకి ఏం అప్పగించబడిందంటే పని అప్పగించబడిందంట. ఏం పని అని అంటే దేవుని యొక్క ఆలయముగా మనం మారిపోయేటువంటి పని, నమ్మకమైన పనివారుగా ఉండేటువంటి పని. ఇది చాలా ఆవశ్యకము అని అన్నాడు. అంటే ఖచ్చితము, నువ్వు ఏమి చెయ్యి చేయవు, నువ్వు కానుకలు ఇస్తావా, లేకపోతే మీటింగ్లు ఆడతావా, లేకపోతే కొత్త బట్టలు వేసుకుంటావా, లేదా తెల్ల బట్టలు వేసుకుంటావా, ఇవన్నీ కూడా అన్నెసరీ థింగ్స్. ఆయనకు కావాల్సింది ఒకటే, నువ్వు దేవునికి ఆలయముగా ఉంటావా ఉండవా, అప్పగించబడిన గృహ నిర్వాహకత్వ బాధ్యతను నిర్వర్తిస్తావా లేదా, నమ్మకమైన పనివానిగా నువ్వు ఉంటావా లేదా, ఉప్పొంగకుండా నువ్వు జీవిస్తావా లేదా, ఇది ఆయనకు కావాల్సింది. ఏం చేద్దాం అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి ఈ విషయం మీద. మనము యేసు ప్రభు యొక్క మాటలను మనం ఆలోచన చేసినప్పుడు లేఖనములను అతిక్రమింపకూడదని మనం తెలుసుకోవటం జరిగింది. ఉదాహరణకి చాలా సందర్భాల్లో మనం ప్రకటన గ్రంథం ఆ ఇరవై రెండో అధ్యాయంలో రాయబడినటువంటి మాటలు మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ఏంటిది? ఈ యొక్క ప్రవచన వాక్యంలో ఉన్న వాటికి ఏది కలపకూడదని, ఏది తీసివేయకూడదని. దాని ఉద్దేశం ఏంటి? కలపకూడదు, తీసివేయకూడదని అంటే నీ ఉద్దేశములను బంద్ చేసుకోమని, నీ ఆలోచన విధానము, లేకపోతే నీకు అనిపించేటువంటి ప్రతిది నేను ఎలా చేస్తాను అనేటువంటి ఆ ఆలోచన అంతటిని కూడా ముందుగా మూత వేసేయాలి. నీ వాత వేయబడినటువంటి మనస్సాక్షిని ఇక్కడ నువ్వు ప్రదర్శించడానికి ఆలోచన చేయకూడదు. మొట్టమొదటిగా ఒక క్రైస్తవుడు దాని గురించి ఆ తన యొక్క ఆ అధీనములో ఉన్నటువంటి తన మనస్సును కంట్రోల్లో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని పౌలు చెప్పినటువంటి మాటల్లో ప్రధానముగా ఏంటంటే, లేఖనముల యందు వ్రాయబడిన వాటిని అతిక్రమింపకూడదని మీరు తెలుసుకున్నారు కదా, నేర్చుకున్నారు కదా, నేర్చుకున్నటువంటి దాని ప్రకారంగా మీ ప్రవర్తించటం కొరకు మీరు ఒకరి మీద ఒకరు ఉప్పొంగినట్లుగా చేసుకోకండి అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? లేఖనములను అతిక్రమించేవాడు గొప్పగా తనను తను గొప్పగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. లేఖనములను అతిక్రమించేవాడు దేవుని కంటే తనను గొప్పవానిగా చిత్రీకరించుకుంటాడట. లేదా లేఖనములను అతిక్రమించేవాడు దేవునితో సమానముగా ఊహించుకుని ప్రవర్తించటం అనేది జరుగుతుందట. ఈరోజు ఉన్నటువంటి లోకాన్ని మనం చూస్తే ఇప్పుడు ఈ మాటలు మూడేట్లకి సరిపోతున్నారు. జనం అలాగే ఉన్నారనమాట. దేవునితో సమానమైన వారుగా, ఆ దేవుని కంటే అత్యధికముగా. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే మనకే చాలా విచిత్రంగా ఉంటుంది, ఏంటి ఇది ఎలాగా సాధ్యపడుతుంది, దేవుణ్ణి ఎలాగున ఆజ్ఞాపిస్తున్నాడు, లేకపోతే దేవునికి చెప్తే ఏం చెప్తే చేస్తాడా, దేవుడు ఇతని మాట వింటాడా, మన మాట విండా అని మనకు ఆలోచన వచ్చేసి మనకు పిచ్చొచ్చేలాగా అయిపోతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చేసే పనులు అలాగ ఉంటాయి.
అంటే భౌతికంగా వాళ్ళు వెళ్ళిపోతుంటారు, పూర్తిగా భౌతికంగా మనుషులను లొంగదీసుకునేటువంటి పనిలో వారు అభివృద్ధి పొందే దశలో, లేకపోతే ఈ క్రైస్తవ్యాన్ని అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించేటువంటి తనంలో మొత్తం అంతా కూడా ఎలా ఉంటుందంటే తమకు ఎలాగ ఎంత పిచ్చిగా ఉంటే అంత పిచ్చిగానే వెళ్ళిపోతుంటారు. వాక్యంతో పని ఉండదు, వాక్యం యొక్క అవసరత కూడా ఉండదు. ఎందుకని తనకు తాను ఆధిక్యత కలుగు చేసుకోవటం, తనకు తాను ఉప్పొంగటం, లేఖనములను అతిక్రమించటం వారికి ఇష్టం కాబట్టి దేవుడు చెప్పింది తప్ప చెప్పని దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. మళ్ళీ దీనికి వాళ్ళు పెట్టే పేరు ఏంటంటే ఎచ్చట బైబిల్ పలుకుచుంది అచ్చట నేను పలుకుచుంది, ఎచ్చట బైబిల్ మౌని ఏమన్నా అచ్చట నేను మౌని. నిజం చెప్పేవారు అదే చెప్తున్నారు, అబద్ధం చెప్పేవాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇంక ఇప్పుడు దానికి ఆ మాటకి ఇంకో ఉన్నటువంటి విలువ ఏముంది? ఏమి లేదు. కనుక నా ప్రియ సహోదరులారా, సోదరులారా, ఏదైతే ఈ క్రైస్తవ జీవితం ఉన్నదో ఈ క్రైస్తవ జీవితం అంతా కూడా లోకమునకు మురికిగా అందరికీ పెంటగా ఉంటుంది, కానీ నీకు పరమ పవిత్రమైనది. అంతే, అంత వ్యత్యాసం ఉంటది అనమాట నువ్వు చేసేటువంటి పని. ఏరవా మరీ అంత మొండిగా అలాగుంటావేంటి, ఎంత దేవుడు కావాలంటే మటుకు అంత నువ్వు మారిపోతావా, అంతగా దేవుణ్ణి అంగీకరించేస్తావా, అంతగా దేవుణ్ణి స్వీకరించేసి అంతగా లోబడిపోతావా అనేటువంటి పరిస్థితి చాలా మంది మనలను అడ్డుకునేటువంటి స్థితిలో కనబడుతుంటారు. నన్ను కూడా చాలా మంది అలాగన్నారు, ఎందుకే పొద్దున్నే ఇంకేం పని పట్టలేదా అని, లేకపోతే ఏ ఇప్పుడు పొద్దున్నే చేయకపోతే ఎవరేమంటారు, ఎవరేమనరు అని. చాలా మంది ఇప్పుడు కూడా మీకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి మీరు చేస్తున్నారని. నాకు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఎవరో ఒక ఐదుగురు ఐదుగురు కూడా ఉండరేమో, ఇద్దరు ముగ్గురు ఉంటారు అంటే రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు. అది కూడా వాళ్ళకి తోచింది ఒక ఐదు వందలు, ఒక వంద, రెండు వందలు, అంతకుమించి ఎప్పుడో ఒకసారి చేసిన వాళ్ళు ఉన్నారు రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు. అంటే వారికి దేవుడు ఆశీర్వదించిన దాన్ని బట్టి. అంతే తప్ప వారికి డబ్బులు ఇచ్చేసి ఆ వాళ్ళకున్నటువంటి ధనాన్ని అంత పోగొట్టుకోవాలని ఎవరు కోరుకోరు కదా. అలాగే నేను కూడా డబ్బులకు పని చేయాలని నేను కోరుకోను కదా, నా బాధ్యత ఇది. కనుక దీనిని కూడా ఇలాగ అడ్డగించేవాళ్ళు, మన పనిని పాడు చేసేవారు, దేవునికి మనం సమర్పించుకుంటున్నప్పుడు దానికి పలు కారణాలను చూపించి ఏదో రకంగా దాన్ని నిలిపివేయాల తలంచేటువంటి వారు అనేక మంది ఉంటారు. ఎందుకంటే ఈ లోకమునకి ఇది ఎలాగుంటది, పని దేవుని యొక్క పని ఎలాగుంటది, దేవునికి ఆలయముగా మారటం అనేది ఎలాగుంటుంది, గృహ నిర్వాహకత్వ బాధ్యతను నిర్వర్తించటం అనేది ఎలాగుంటుంది, లేఖనమునకు విధేయులుగా ఉండి ప్రవర్తించడం అంటే ఎలా ఉంటుంది అని అంటే లోకమునకు మురికిగా ఉంటుంది, పెంటగా ఉంటుంది. అయితే దేవుని దృష్టిలో ఇవి పరమ పవిత్రమైనవి.
అందుకని ఆలోచన, నీ విధానం అంతా కూడా దేవుడు ఏమంటున్నాడు అనే దాని గురించి ఆలోచన చేయాలి తప్ప వాడేమనుకుంటున్నాడు వీడేమనుకుంటున్నాడు అనే దాని గురించి ఆలోచన చేయకూడదు. ఎప్పుడైనా కూడా ఇతరులు ఏమనుకుంటున్నారో నువ్వు ఆలోచన చేసావంటే క్రైస్తవ ధర్మాన్ని నువ్వు పాటించలేవు. ఉదాహరణకు చెబుతాను అన్నమాట, మనం ఎక్కడికో భోజనానికి వెళ్తాం. భోజనానికి కూర్చునేటప్పుడు మనకి ఆ ముద్ద నోట్లోకి వెళ్ళక ముందు ప్రార్థన చేసుకోవడం అలవాటు ఉంది మనకి. కానీ అక్కడ అందరూ కూడా ఇతర మతస్థులు ఉన్నారు, లేకపోతే ఇతర ఆ వ్యవహార శైలిని కలిగిన వాళ్ళు ఉన్నారు. అక్కడ మనం ఒక్కరమే, లేకపోతే మనతో పాటు ఒక ఐదుగురు ఉన్నారు అంతే, ఇంకెవరు లేరు. ఇప్పుడు ప్రార్థన చేసుకోవాలి. ఎంత మొహమాటంగా పడేవాళ్ళు చాలా మంది ఉంటారు. మొహమాటంతో ప్రార్థన చేసేవాళ్ళు, త్వరగా అని ముగించేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అండ్ లేదా కళ్ళు ఎలా మూసుకుని అలా తెరిచేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే దాని అర్థం ఏంటి అని అంటే, ఈ లోకమునకు ఇది మురికిగాను పెంటగాను ఉంటుంది కాబట్టి నేను వాళ్ళ దగ్గర అలాంటిది నేను ప్రదర్శించకూడదు అని. వాళ్ళు కూడా నీకెందుకు, వాళ్ళు ఏమనుకుంటే నీకెందుకు, వాళ్ళ దృష్టిలో క్రైస్తవం ఎలాగుంటే మనకెందుకు. మన పని ఏంటంటే దేవుని దృష్టికి పవిత్రమైన వారుగా మనలను మనం కనబరుచుకోవటం, మన బాధ్యత మనం నిర్వర్తించాలి. కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా భోజనం చేసుకునేటప్పుడే కానీ, లేకపోతే ఇతర పనులు చేసుకునేటప్పుడే కానీ, ఈ ప్రార్థన చేసుకునేటువంటి విధానం ఏదైతే ఉందో అది దేవుడు చూస్తాడని చేయాలి తప్ప వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చూస్తే ఇలాగ, వీళ్ళు చూస్తే ఇలాగ, ఇలాంటి వంకలతోటి లేకపోతే ఇలాంటి వ్యవహారాలని మనం నిర్వర్తించకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే దేవునికి మనకి అనుసంధానం చేయబడినప్పుడు దేవుడు మనం ఎలా నడుచుకుంటున్నామో దానిని గురించి ఆలోచన చేస్తాడు. అందుకనే పౌలు ఏమన్నాడు అంటే, మీరు ఎంతమంది ఈ భూమి మీద ఆ ఉన్నారో వారితో మీరు పరిశీలన చేసుకోవద్దు, మీరు కనీసం నన్ను పోలి నడుచుకొని ఉండాలని మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను అని చెప్పి ఆయన కోరుతున్నాడు. మీరు నాలుగో అధ్యాయాన్ని మీరు చూస్తే ఆ మాటలు రాయబడ్డాయి. పదిహేనవ వచనం నుంచి మనం చూసినప్పుడు, నేను సువార్త ద్వారా మిమ్మల్ని నేను కన్నాను కాబట్టి మీరు నన్ను పోలి నడుచుకోండి, నన్ను చూసుకోండి. మీరు చుట్టుపక్కల మీ ఊర్లో ఉన్నటువంటి మనుషులతోటో లేకపోతే చుట్టూతో ఉన్నటువంటి లోక సంబంధమైన మనుషులతోటో పోల్చుకుని బాబు వాళ్ళు ఎలాగనుకుంటున్నారు ఎలాగనుకుంటున్నారు అది కుదరదు, ఇదిగో నేను మరి ఇంతకాలం నుంచి దేవుని సన్నిధిలో ఉన్నాను కాబట్టి నేను ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తాను, నేనేం చెప్తే అదే జరగాలి ఇక్కడంటూ కూర్చుంటే దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైనటువంటి పనులే తప్ప దేవునికి అనుకూలమైనది ఏది జరగదు. అయితే నువ్వు దేవుని యొక్క ఆలయము, దేవుని యొక్క గృహం యొక్క నిర్వహణ బాధ్యత నీకు అప్పగించబడింది. అప్పుడు నువ్వు ఎలా చేస్తావు? దేవుని యొక్క చిత్త ప్రకారంగానే నువ్వు చేయాలి, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగానే నువ్వు చేయాలి, దేవుడు ఉద్దేశించినటువంటి ఉద్దేశంలోనే నువ్వు నడుచుకోవాలి తప్ప ఇది దాటి మరి ఇంకొక రీతిగా ప్రవర్తించడానికి నీకు నాకు మన ఎవ్వరికి కూడా అనుమతి ఇవ్వడం జరగలేదు. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం వాక్య సందేహం ఉన్న మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.